ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, మనము ఫిబ్రవరి మాసంలో ఏ లగ్నము వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి, వారికి ఏ విషయాల్లో చాలా బాగుంది, ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి, మరియు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచిది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ అసలు ఈ గ్రహస్థితి ఎలా ఉంది ఈ నెల మనకి వృషభ రాశిలో గురువు, మిథునంలో కుజుడు, అదేవిధంగా కన్యలో కేతువు, మీనంలో రాహువు, మన తులారా మన కుంభరాశిలో శని చంద్రులతో ఈ నెల ప్రారంభం అవుతుంది ఒకటో తేదీ నుంచి. మకర రాశిలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. శుక్రుడు కూడా మనకి మీన రాశిలో ఉన్నాడు. అయితే ఈ యొక్క గ్రహస్థితి ఏదైతే ఉంటుందో, అంటే మకరం నుంచి కుంభం, కుంభం నుంచి మీనంలోకి ఈ ప్రయాణాలు అనేవి షష్ఠగ్రహ కూటమి కోసం వెళ్తుంటాయి ఈ గ్రహాలన్నీ కూడా. కుంభలగ్నము కుంభరాశి, కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే రాశిలో శనిచంద్ర గ్రహాల యొక్క స్థితి ఉంటూ మరియు బుధుడు రవి కూడా పదమూడు పన్నెండు పదమూడు తేదీల్లో మారుతున్నాడు. చంద్రుడు మాత్రం మారిపోతూ ఉంటాడు. ఇరవై నాలుగు I mean పన్నెండు రాసులకి కూడా రెండున్నర రెండున్నర రోజులుగా మారిపోతూ ఉంటాడు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలకు ఒక నక్షత్రం మారిపోతూ ఉంటుంది కాబట్టి చంద్రుడు ఉండేటువంటి నక్షత్రం. ఇక్కడ ప్రధానంగా మీరు ఒకటి రెండు తేదీలు కొన్ని ఏదైనా ఈవెంట్స్కి అది అటెండ్ అయినప్పుడు కొన్ని ఎక్కువ ఎంజాయ్ చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. మూడు నాలుగు ఐదు తేదీలు మాత్రం ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మూడవ అధిపతి ఎప్పుడైతే కుజుడు ఐదవ స్థానంలో ఉంటూ మరి ఇలా ఆరో స్థానంలోకి వెళ్తున్నందుకు కొన్ని అగ్రెసివ్ నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇబ్బంది పడతారు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. రైతులకి, రియల్ ఎస్టేట్ రంగాల వారికి, ఫ్యాషన్ రిలేటెడ్ రంగాల వారికి, స్కూల్స్ కాలేజెస్ నడిపేటువంటి వారికి, అందులో ముఖ్యంగా అందానికి సంబంధించిన ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన నేర్పించేటువంటి వారికి ఖచ్చితంగా ఇక్కడ లాభదాయకంగా ఉంటుంది. ఇంట్లో డెకరేటివ్, ఇంటీరియర్ డిజైనింగ్ ఇట్లాంటి వారికి. కాకపోతే కొన్ని కొన్ని ఆలోచనలు, తీవ్రమైన ఆలోచనలు లేనట్లయితే కొంత స్ట్రెస్ఫుల్ ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామి మూలంగా లేనట్లయితే పార్ట్నర్స్ మూలంగా కొంత స్ట్రెస్ అనేటువంటిది చూపిస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క దశమ స్థానం ఏదైతే ఉందో, దశమాధిపతి ఎవరైతే ఉన్నారో కాస్త దశమాధిపతి పంచమ స్థానంలో ఉండడము, మరియు ఈ పంచమ స్థానంలో ఉన్నందుకు ప్రత్యేకంగా కొన్ని ఉద్యోగ సంబంధించిన విషయంలో కూడా తిరగడము, మార్పులు అనేటువంటివి కూడా చూపిస్తున్నాయి. అయితే ఇక్కడ పంచమ స్థానం అనేటువంటిది క్రియేటివ్ స్థానం కూడా చెప్తుంది కాబట్టి క్రియేటివ్ రిలేటెడ్ ఫీల్డ్స్లో మీరు ఏదైనా సరే ఉద్యోగ అవకాశాలు కనుక వెతుక్కున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
పూర్వీకుల ఆస్తులు, ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, లేనట్లయితే పంచుకునేటువంటి విషయాల్లో ఎప్పటి నుంచో ఆగినటువంటి విషయాలు ఇప్పుడు కాస్త డివైడ్ అవ్వడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఆస్తి సంబంధించిన విషయంలో బలంగా చూపిస్తుంది. ఇక మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి? ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయండి. అప్పుడు మీకు ఆలోచన విషయంలో తొందరపాటు పడేదో ఈ డెసిషన్ తీసేసుకున్నాం అనేటువంటిది ఉండదు. అది ఒకవేళ మీరు ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నా అది ఇబ్బంది ప పడకుండా ఉంటుంది. సహజంగా మీరు ఏంటంటే ఎక్కువ విష్ణు ఆరాధన చేయాలి కుంభలగ్నం వారు. కుజుడు వచ్చి చేరాడు కాబట్టి నరసింహస్వామి ఆరాధన, లేనట్లయితే వారాహి అమ్మవారి అష్టోత్తరము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, ఇవి చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. దీంతోపాటు కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన, గోవులకి క్యారెట్లు బెల్లము తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి ఎన్నో రెమెడీస్ చేస్తుంటారు. ఏ రెమెడీస్ చేస్తున్నా సరే అది ముందుకి కదిలినట్టే కదిలి ఆగిపోతూ ఉంటుంది. అది ఎందుకు అనేది అర్థం కాదు. దానికి కారణం మనం చూడండి, ఒక తలనొప్పి ఉంది మనకి. తలనొప్పికి సంబంధించినటువంటి ఔషధం ట్యాబ్లెట్ వేసుకుంటేనే మనకు తగ్గుతుంది. కడుపు నొప్పికి ఒకటి, తలనొప్పికి ఒకటి, లేనట్లయితే అజీర్ణ వ్యాధి అయితే ఒకటి, జ్వరానికి అయితే ఒకటి, ఇంకో దానికి ఇంకో దానికి మనకి వైటమిన్స్ సంబంధించినవి ఎలా అయితే వేరువేరుగా ఉంటాయో, మొట్టమొదటిగా మనకున్న సమస్యని తీర్చడానికి ఏ గ్రహానికి చేసుకోవాలి, ఏ దేవతారాధన చేసుకోవాలి అని ముఖ్యంగా తెలుసుకోవాలి. మీరు ఇక్కడ పూజ చేసుకోవాలనగానే ఏదో లక్షలు వేలు ఖర్చు పెట్టేసి పెద్దగా చేస్తేనే భగవంతుడు అనుగ్రహిస్తాడు అనుకోవడం పూర్తిగా తప్పు, గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇంట్లో చిన్నగా ఒక చిన్న గణపతి బొమ్మ పెట్టుకున్న అమ్మవారిది ఏదైనా చిన్నది మీరు ఒక పటం పెట్టుకొని కూడా మీరు గనక భక్తి శ్రద్ధలతో ఎటువంటి ఫలాపేక్షరహితంగా, అంటే ఎటువంటి ఫలము ఆశించకుండా గనక భగవంతుడికి మీరు గనక చేయగలిగితే దానికి మించినటువంటిది మరొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది. మీకు సింపుల్గా మీ మీ యొక్క జాతక చక్రంలో మీ గ్రహస్థితి మీకు చూసుకోవడం తెలియదు కాబట్టి, కొంతమందికి తెలిసి ఉంటుంది ఆస్ట్రాలజీ పరిచయం ఉన్నవారు, కొంతమందికి తెలియదు. తెలిసిన వారు అదృష్టవంతులు, ఎందుకంటే వారి ద్వారా చూసుకొని చక్కగా వారు ఆ చిన్న చిన్న రెమెడీస్తో బయటపడగలుగుతుంటారు. తెలియని వాళ్ళకి ఏమిటి అంటే, మీ జన్మజాతకంలో ఉదాహరణకి శని పాడయ్యాడు, లేదా ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారనుకోండి, చక్కగా ఏం లేదు, లలితా అమ్మవారి పటం పెట్టుకొని ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి నమః అనుకుంటూ కుంకుమతో ఇలాగ వేయడం పూజ చేయండి. ఒకసారి అనుకోవడం ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి నమః అనుకోని కుంకుమ వేయండి, లేదా ఒక పుష్పం వేయండి, సరిపోతుంది. ఉన్న ఉద్యోగంలో ఇంకా ఇంప్రూవ్మెంట్స్ రావాలి, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అని చేసుకోండి, సరిపోతుంది. లేదండి అనారోగ్య సమస్యలతో ఎక్కువగా బాధపడుతున్నాము అనుకునేటువంటి వారు ముఖ్యంగా సూర్య భగవాను చూస్తూ ఓం సర్వవ్యాధి పరసమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశినే నమః అని చేసుకోండి, సరిపోతుంది. పేరు ప్రఖ్యాతలు రావాలి సూర్యభగవాన్నే చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలినే నమః. అయితే మీరు చేసేటప్పుడు సూర్యుల్లో అమ్మవారు ఉంది అనేటువంటి భావనతో చేయండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు అక్కడ ఏదో పటం ఉందని కాదు, సాక్షాత్ అమ్మవారు అక్కడ ఉంది, ఆ అమ్మవారికి నేను చేస్తున్నాను అనేటువంటి భావనతో చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఏమి ఆశించకుండా మీరు చేయండి, ఆటోమేటిక్గా ఫలితం వచ్చేస్తుంది. పంచోపచార పూజ అంటుంటారు తెలుసు కదా, గంధము, పుష్పము, దీపము, ధూపము, నైవేద్యము. ఏ నైవేద్యమైనా పెట్టచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇదే పెట్టాలి ఇది పెట్టకూడదు అనేది ఏమీ లేదు. మీ భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు ఏంటి, మీరు ఫలాపేక్ష రహితంగా ఫలమైనను పుష్పమైనను పత్రమైనను ఉదకమైనను మీరు ఏది సమర్పించినా కూడా నేను ప్రీతితో స్వీకరిస్తున్నాను అన్నాడు ఆయన. కాబట్టి అలా పెట్టండి, ఖచ్చితంగా తీసుకుంటాడు స్వామి. మరి అదేవిధంగా మరి కొంతమందికి వివాహం అవ్వదు, అలాంటి వారు తెల్లటి పుష్పాలు ఎర్రటి పుష్పాలు తీసుకొని అమ్మవారి ఫోటో దగ్గర లేకపోతే యంత్రం ఉంటే యంత్రం దగ్గర చక్కగా మీరు <clears throat> యంత్రం సంబంధించిన కూడా కొన్ని చెప్తానండి మీకు తర్వాత వీడియోల్లో. అక్కడ చక్కగా ఏం చేస్తారంటే మీరు ఒక్కొక్క పువ్వు వేస్తూ ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయే నమః అనుకుంటూ చేయండి. లేదండి మా దగ్గర పుష్పాలు దొరకట్లేదు, లేకపోతే అంత పొద్దున్నే లేదు అంటే అక్షింతలు వేసుకుంటూ కూడా చేయవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి అదేవిధంగా వివాహ జీవితం బాగాలేదు, అలాంటి వారు చక్కగా మీరు ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః అని చేసుకోండి. లేదంటే బిజినెస్లో మేము రాణించలేకపోతున్నాము, అటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః. ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః. ఆ రకంగా మీరు ఎంత చేసుకుంటూ ఉంటే అంత చక్కటి ఫలితాలు మీకు రావడం జరుగుతుంది. అలాగే మరి కొంతమందికి అప్పులు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళ రేపు అప్పుల బాధలు చాలామంది పడుతున్నారు. ఓం అపర్ణాయే నమః అని చక్కగా బిల్వ దళాలు కనుక మీ దగ్గర ఉంటే ఒక్కొక్క బిల్వ దళంతో అమ్మవారి దగ్గర పెడుతూ ఒక పుష్పము బిల్వదళం కలిపి చేయండి, ఖచ్చితంగా మీరు అప్పుల బాధల నుంచి బయటపడతారు. అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది ఈ గోచార ఫలితాలు అనేటువంటివి కొంత పర్సెంట్ పనిచేస్తుంది, కానీ మీ జన్మజాతకంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశం. గ్రహస్థితి బాగుందనుకోండి, ఆటోమేటిక్గా మీకు గోచారంలో ఏ గ్రహం ఎక్కడికి వచ్చినా సరే మీరేమి చింతించాల్సిన అవసరం ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి గ్రహస్థితి మీ జన్మజాతకంలో ఏ దశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, ఏ యోగం ఉంది చాలా ఇంపార్టెంట్. అంతేగాని ఏలినాటి శని వచ్చేసిందని భయపడిపోవడం, అమ్మో కాలసర్పదోషం ఉందని భయపడిపోవడం ఇవేమీ అక్కర్లేదు.